భూమి కింద ఉన్న రహస్యం మీకు తెలుసా? మనం నడిచే ఈ నేల కింద అసలైన భయంకర ప్రపంచం ఉంది. దాన్నే పాతాళం అంటారు. ఇందులో మొత్తం 9 భయంకరమైన రాజ్యాలు ఉన్నాయి. అతల రాక్షసుల నివాసం, అగ్ని చీకట్లు నిండిన లోకం. వితల మాయా మరియు మోసపు శక్తుల రాజ్యం. సుతల మహాబలి చక్రవర్తి పాలనలో ఉన్న దివ్యలోకం. రసాతల భయంకర సర్పాల ప్రదేశం. తలాతల మయీక శక్తులు నిండిన లోకం. మహాతల సర్పరాజులు నివసించే ప్రదేశం. పాతాళం నాగరాజులు మరియు మహాశక్తులు ఉండే లోకం. అందతల భయంకర యోగుల తపస్సు స్థలం. నాగలోకం రహస్య శక్తులు దాగి ఉన్న అద్భుత లోకం. ఈ పాతాళ లోకంలోకి వెళ్ళేవారు తిరిగి వస్తారా రారా ఎవరికీ తెలియదు. ఇక్కడ చీకటికి కూడా ప్రాణం ఉన్నట్టు అనిపిస్తుంది. అజ్ఞాత శక్తులు, మాయా విద్యలు, భయంకరమైన శక్తులు ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ పాతాళ రహస్యం నిజమా లేక కేవలం పురాణ కథనా? కామెంట్లో చెప్పండి.